వెనకడికి నాలాంటిదే రాతకు పడి ఎడతావా రాత్రి సచ్చినోడికి ఎడతావంటే రాతకు పడి ఎడతాను రాత్రికి సచ్చినోడికి ఏడనన్నదట. రాత రాత్రికి సచ్చినోడికి ఎడితే ఏమొస్తుంది? నీరసం వస్తుంది, లేకపోతే తలపోటు వస్తుంది. ఆడు తిరిగి వస్తాడా? రాడు కదా. రాతకు పడి ఎడితే ఏదో సాటిస్ఫాక్షన్ అన్న ఉంటుంది. నాకు తెలియక అడుగుతాను, బ్రహ్మం గారు ఈ గల్పి జీవితాలు రాశారంటావా లేకపోతే మనమే రాసుకున్నామంట? ఎంత నీచమైన దరిద్రమైన బతుకులు మనమే రాసుకుంటాంలే, ఎందుకంటే మనం మేధావులం కదా, తెలివైన వాళ్ళం కూడా. ఒక గొర్రె వెళ్తే ఇంకో గొర్రె దాని వెనకాల వెళ్ళిపోతుందంట ఆలోచించకుండా. అలా ఉంటుంది మన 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 తీరు ఎలా ఉంటుందంటే, మానవ మానవుడి తీరు ఎలా ఉంటుందంటే, ఒకడు వెళ్తే ఆటోమేటిక్గా ఆడు కూడా వెళ్ళిపోతాడు అన్నమాట. ఆడు ఎక్కడికి వెళ్తున్నాడో ఆడికే తెలియదు, వెళ్ళిపోతాడు అంటే. ఏం చేస్తాం, వచ్చినాక తప్పదు కదమ్మా చెయ్యాలి అంటారు. తప్పదు కాదంట్లా. మరి మనం ఇండియాలో ఉన్నప్పుడు ఏజెంట్లు చెప్పే మొట్టమొదటి అబద్ధం ఏంటో తెలుసా? నీకేం కాదు, నేనున్నాను, ఏం వచ్చినా నేను చూసుకుంటాను, అన్నీ మాట్లాడేసాను అక్కడ, నువ్వు క్లీన్ అంటున్నావు కాబట్టి క్లీన్ ఒక్కటే ఉంటుంది, ఇంకేం ఉండదు అంటారు. ఇక్కడికి వచ్చినాక క్లీన్ చేయాలి, వంట చేయాలి, పిల్లల్ని చూడాలి. డ్రైవర్ అన్నకు కూడా అలాగే చెప్తాడు, ఏం ఉండదు, ఒక కారు ఉంటుంది, డ్రైవ్ చేసుకోవడమే, ఇంకేం ఉండదు అంటాడు. అక్కడ పది కార్లు ఉంటాయి, దివానియా క్లీన్ చేయాలి, బయట క్లీన్ చేయాలి, చెత్త ఎత్తాలి, జమియాకి వెళ్ళాలి. అదేంటన్నా ఒక్క పని అన్నావు కదా, ఇన్ని పనులు చెప్తున్నారేంటి అని అంటే, నీకే వెళ్ళాక తప్పదు కదమ్మా, చేసుకోవాలి, జాగ్రత్తగా చేసుకోవాలి, నేను చేయలేకపోతున్నానన్నా, నేను వచ్చేస్తాను, నేను ఇండియా వచ్చేస్తాను, టికెట్ తీసే అంటే డబ్బులు కట్టే, డబ్బులు కడితే టికెట్ తీసేస్తాను, అంతగా నువ్వు డబ్బులు కట్టలేని ఫలమైతే లోకేష్ అన్నకు చెప్పు, అంతేగాని నన్ను పంపే వరకే నా బాధ్యత, తీసుకొచ్చే బాధ్యత అయితే నాది కాదు, నువ్వేమైపోయినా నాకు సంబంధం లేదు, నువ్వు ఎలా అయిపోయినా నాకు సంబంధం లేదు, తీసుకో. హాయ్ అన్న. అబ్బా అసలు నువ్వు మనిషివేనా? ఆ కామెంట్ పెట్టడానికి నీకు మనసు ఎలా వచ్చింది అసలు? వాళ్ళు చిన్న పిల్లలన్నా, చిన్న పిల్లలు ఏదో సరదాగా, అయినా నాకు బుద్ధి లేదు, మీలాంటి అడ్డగాడిదలు టిక్టాక్లో ఉంటారని తెలిసి కూడా వీడియో పెట్టాను చూడు, అది నా తప్పు. ఏంటంటే నా పిల్లల నవ్వులు ఉన్నాయి కదా, ఎప్పుడన్నా నా ఫోన్ పోతే అందులో ఉంటాయి, ఎప్పుడన్నా చూసుకోవడానికని నేను అందులో పెట్టాను తప్ప. కానీ పార్టీ పరంగా అయితే ఆ పిల్లలకి పార్టీలు తెలియదు, ఏదో నాలుగు వీడియోలు చూసుంటారు, ఆ వీడియోలు పెట్టుంటారు, దానికి ఎంత ఎలా కామెంట్ పెడతావా నువ్వు? అసలు నీకు పిల్లలు ఉన్నారా లేదా? చూడు, నాకు ఎవరు బ్యాడ్ కామెంట్ పెట్టరు, ఎవరు పెట్టరు. ఫస్ట్ టైం నువ్వు పెట్టావు, ఒకవేళ పెట్టినా నేను బ్లాక్ లిస్ట్లో పెట్టేస్తాను తప్ప కానీ ఎవరికి రిప్లై ఇవ్వరు. కానీ ఫస్ట్ టైం నీకు ఇచ్చినంటే నా పిల్లల జోలికి వస్తే మాత్రం పెట్రోల్ వేసి తగలబెట్టేస్తాను. ఈ వీడియో అయితే డ్రైవర్ అన్నకి అంకితం చేస్తాను నేను, ఎందుకంటే మేము ఎంత ప్రెజర్లో ఉన్నా, ఎంత టెన్షన్లో ఉన్నా, మేము చేసిన పని పక్కన పెట్టి తర్వాత మేము నిమ్మలం చేసుకుని మేము ఆ పని పూర్తి చేసేస్తాం. కానీ మీరు చేసే పని మాత్రం మీకు ఎన్ని టెన్షన్స్ ఉన్నా, ఎన్ని ఒత్తిళ్ళు ఉన్నా, మీరు డ్రైవ్ చేసేటప్పుడు మీ మీ ప్రాణాలు పణంగా పెట్టి వాళ్ళని తీసుకెళ్ళి తీసుకురావాలి, సేఫ్గా తీసుకెళ్ళి సేఫ్గా తీసుకురావాలి. నిజంగా చెప్తున్నాను డ్రైవర్ అన్న, నీకు నిజంగా హ్యాట్సప్. వాళ్ళు ఏ టయానికి ఏ డ్యూటీ పడుతుందో తెలీదు. అప్పుడే మీరు తింటారు లేదా ఏదైనా సంథింగ్ ఏదైనా పని చేసుకుంటారు. ఆ టైంలో ఫోన్ చేస్తుంది, స్ట్రగుల్ సయ్యారా అంటది. అట ఎక్కడిదక్కడే వదిలేసి పరిగెడతారు మీరు. నిజంగా చెప్తున్నాను అన్న, మీకు మీకు చేతులు జోడించి నమస్కారం చేయాలి. కానీ బీ కేర్ఫుల్ అన్న. వర్క్ కోల్కతాలో రేప్ కేస్, ఓ సిస్టర్, అందరూ వీడియోలు పెట్టారు, పెట్టలేని వాళ్ళని కూడా నిందించారు. పెట్టిన వాళ్ళు అమ్మాయికి న్యాయం చేశారా? అమ్మాయికి న్యాయం జరిగేలా చూసారా? లేదే. ఈ వీడియో ఈ అమ్మాయి కాకపోతే ఇంకొక అమ్మాయి, ఇంకో అమ్మాయి కాకపోతే ఇంకొక అమ్మాయి వీడియో పెట్టడానికి మీరు రెడీగా ఉంటారు తప్ప, కానీ ఆ రేప్ కేసు చేసిన వాడిని తీసుకొచ్చి నడి రోడ్ల మీద బట్టలు ఇప్పి నరికేసి ఆడి వీడియో ఒక్క వీడియో పెడితే మరోసా మరోసారి ఇంకో అమ్మాయి వీడియో పెట్టాల్సిన పనే లేదు నన్ను అడిగితే. ఆ నా కొడుకుల్ని తీసుకొచ్చి నడి రోడ్ల మీద, అసలు ఇండియా రేపి రేపిస్ట్ ఇండియా అండి మందే. ఎంత గొప్ప ఇండియా తెలుసా? భరతమాత బిడ్డలం మనం. భరతమాతలో ఆడదుంది. ఆడదంటే ఎంత విలువ అంటే మన ఇండియాకి. హ్యాట్సప్ అండి అస్సలు మీకు. అసలే పరాయి దేశం ఇక్కడ పూట పూటకు వేషం, నీకు నువ్వే చుట్టం ఇక్కడ ఇనుప సంకెళ్ళ కష్టం, తెలిసి తెలియని నగరం అది ముసుగే వేసిన నరకం, అయినా గాని పయనం నిప్పుల గుండం నీ గమనం, గెలుపు ఓటమి రెండు ఉన్న పోరాటమే నీ నైజం, నీడ నీకు లేకున్నా ఓ కూడి కోసమే నీ యజ్ఞం, జీవిత రణరంగంలో నువ్వే సైనికుడైతివి నీకు సలాం, కుటుంబాన్ని నడిపించగలే నాయకుడైతివి నీకు సలాం. అసలే పరాయి దేశం ఇక్కడ పూట పూటకు వేషం, నీకు నువ్వే చుట్టం ఇక్కడ ఇనుప సంకెళ్ళ కష్టం. ఇది గల్ఫ్ జీవితం.